సార్ నమస్తే, మీరేం చేస్తుంటారు?
నాది బిజినెస్ అండి.
బిజినెస్ ఫీల్డ్ ఎలా ఉంది సార్? బిజినెస్ ఫీల్డ్
బిజినెస్ అయితే గత 3, 4 నెలల నుంచి అయితే కొంచెం పర్వాలేదండి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బెటర్‌గానే ఉంది.
బెటర్గానే ఉంది. మరి ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక సంచలనం కలిగించే విషయం అది ఆంధ్రప్రదేశ్లో జరగటం. తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అంటూ వచ్చిన వార్తలు, దాన్ని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నమ్మి తీరాలండి. కల్తీ అయితే సైజు తగ్గింది. తిరుపతి లడ్డు సైజు తగ్గింది. దాని టేస్ట్ తగ్గింది. మనకి ఈ టెస్టింగ్ ల్యాబ్ వాళ్ళ రిపోర్ట్ కూడా కల్తీ జరిగిందనే చెప్తున్నాయి.
మీరు గతంలో ఎప్పుడైనా వెళ్ళారా? గడిచిన 5 సంవత్సరాలు ఎప్పుడైనా వెళ్ళొచ్చారు?
వెళ్ళానండి. తిరుపతి వెళ్ళానండి. 5 సంవత్సరాలు ముందు Chandrababu నాయుడు ప్రభుత్వంలో వెళ్ళాను. అప్పుడు బాగుంది. తర్వాత జగన్ ప్రభుత్వంలో అయితే ఈ రేట్లు విపరీతంగా పెంచేశారు. ఏది కూడా రేట్లు దోచుకోవటంలోనే ఉండారు. దానికి తగ్గట్టు అయితే లడ్డు సైజు పెరగలేదు. టేస్టు లేదు, అంత లేదు. అది గమనించవచ్చు. నేనని కాదు, ఎవరు వెళ్ళినా కూడా గమనించవచ్చు ఆ మాట, ఆ విషయం.
మరి అసలు ఏం జరగలేదు, కల్తీ ఏం జరగలేదు, ఇదంతా డైవర్షన్ కోసం మాత్రమే Chandrababu నాయుడు చేస్తున్నాడు, తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే అనేది జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ చేస్తున్న ఆరోపణ. మరి దీన్ని సమర్థిస్తారా మీరు?
గత 5 సంవత్సరాలు Chandrababu నాయుడే కదా, జగన్ గారే కదండి ఉంది. అప్పుడు Chandrababu నాయుడుకి ఏం సంబంధం? 5 సంవత్సరాలు జరిగింది 5 సంవత్సరాల్లోనే కదా. జగన్ గారు ఏం చెప్తున్నారు? 18 సార్లు ఇలా కల్తీ కల్తీ జరిగింది అని చెప్పి చెప్తున్నారు. వెనక్కి బళ్ళు వెనక్కి పంపింది చెప్తున్నారు. ఏ రోజు కూడా టీవీ ఛానల్ ముందు ఈ విషయం బయట చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నారు. జరిగినప్పుడు చెప్పాలి కానీ అంతా అయిపోయిన తర్వాత చెప్తే ఎవరు నమ్మరు కదా జగన్ని. జగన్ ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. అది సుబ్బారెడ్డి అంతే ఉన్నాడు, రోజా అంతే ఉంది. ఏందండి ఆ సంపాదన ఏందండి? సుబ్బారెడ్డి సంపాదన ఏంది? రోజా సంపాదన ఏంది? అసలు ఏందండి? మనం ఒక విఐపి దర్శనానికి వెళ్ళాలంటేనే మనం ఎన్నో రోజులు ముందుగానే టికెట్లు తీసుకుని ఉంటాం. వీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తున్నారు, అలా వెళ్తున్నారు, ఇలా వచ్చేస్తున్నారు. బాగా సంపాదించుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు. అవినీతి డబ్బులు చాలానే వేల కోట్లలోనే ఉండే వీళ్ళ దగ్గర. కానీ స్వామివారు ఏదో ఒక రోజు మాత్రం పనిష్మెంట్ అయితే ఇస్తాడు. ధర్మారెడ్డి గారికి ఇచ్చినట్టు పనిష్మెంట్ అయితే ఇస్తాడు వీళ్ళకి కూడా.
ఎందువల్ల అంటారు? ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక తిరుమల లడ్డు అపచారం అనేది Chandrababu నాయుడు పాపమే. ఎందుకంటే ఆయన హయాంలోనే కదా నెయ్యి వచ్చింది, మాకేం సంబంధం అనేది ఇంకో వాదన.
మరి ఆ విషయం ఇంత ముందు ఎందుకు బయట పెట్టలేదండి మీరు? ఆ విషయం అంత ముందున్నప్పుడు ఎందుకు బయట పెట్టలేదు? ఇప్పుడు ఎందుకు బయట పెడుతున్నారు? ఇప్పుడు అవినీతి జరిగింది కాబట్టి, ల్యాబ్ టెస్టులు పక్కాగా ఉండవు కాబట్టి, బయటపడింది కాబట్టి వీళ్ళు తప్పు కప్పిపుచ్చుకుంటున్నారు. వీళ్ళు ఇప్పుడు తప్పును కప్పిపుచ్చుకుంటున్నారు అంతే. అవినీతి అయితే జరిగింది, లడ్డూలో అపచారం అయితే జరిగింది. దీని గురించి పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా మాట్లాడుతున్నారు, స్పందిస్తున్నారు.
జగన్ గారికి మాత్రం శిక్ష పడాల్సిందే దీని గురించి. అదేంటంటే డిక్లరేషన్ ఇవ్వమంటేనేమో డిక్లరేషన్ ఇవ్వని అంటాడు. వీళ్ళు అడుగుతుంది ఏంది, ఆయన చెప్తుంది ఏంటండి? ఈయన ఒకటి అడిగితే ఆయన ఇంకో సమాధానం చెప్తాడు. తిరుపతి రావద్దని చెప్పి జగన్ని ఎవరు అనలేదు, తిరుపతి రమ్మంటున్నారు. ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళమంటున్నారు. సంతకం పెడితే వచ్చే లాస్ ఏంది? పెళ్ళం రానిది ఆ ఇంటికి. డిక్లరేషన్ మీద సంతకం పెడితే పెళ్ళం ఇంట్లో రానీదు. ఆ పాయింట్ పట్టుకొని ఆ భార్యకు భయపడి ఎంతసేపు బయట బయట తిరుగుతున్నాడు. లేకపోతే బెంగళూరు ప్యాలెస్ వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ సమాధానం చెప్పలేక బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. అది
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఆయన అంటుంది ఏంటంటే కనుక, నేను గుడికి వెళ్ళాలంటే ఎందుకు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని అడుగు.
ఎందుకు పెట్టకూడదండి? ఇప్పుడు స్వామివారి మీ ఇంటికి వచ్చాడా, మీరు స్వామివారి ఇంటికి వెళ్తున్నారా? మనం స్వామివారికి వెళ్తున్నాము, అక్కడ నియమ నిబంధనలు ఉంటాయి, దాన్ని ఆచరించాలి ఎవరైనా సరే. ఇప్పుడు జెరూసలేం వెళ్తున్నారు, అక్కడ వాళ్ళ ఆచారం ప్రకారం మనం వెళ్తున్నామా? సంతకం పెట్టమని పెడుతున్నాము. జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా గారు పెట్టారు, మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు పెట్టారు, సోనియా గాంధీ పెట్టింది. దీనికన్నా గొప్ప వాళ్ళు అయిందండి వీళ్ళంతా కాదు కదా. మరి పెడతానికి ఏమైంది? సంతకం పెడతానికి ఏమైంది? ఏమి లేదు. ఈ కేసుల నుంచి తప్పిపుచ్చుకోవడానికి పర్మిషన్ తీసుకున్నాడు, వెళ్తున్నాను అన్నాడు, వెళ్ళిపోయి మళ్ళీ డ్రామా ఆడి బెంగళూరు వెళ్ళిపోయాడు. శుభ్రంగా బెంగళూరులో ఉంటున్నాడు.
కేసుల నుంచి ఏంటి మధ్యలో ఏదో కొత్తది,
కేసులు అంటే ఆ రోజు కేసు వాయిదా ఉంది, అది TV5లో వచ్చింది, News లో నేను విన్నాను దాని గురించి. ఆ కేసుల నుంచి బయటపడటానికి, ఆ రోజు తప్పించుకోవటానికి, కేసుల నుంచి తప్పించుకోవటానికి ఈ డ్రామా ఆడాడు.
కోర్టుకు వెళ్లకుండా తప్పించుకోండి
కోర్టుకు వెళ్లకుండా తప్పించుకోవటానికి ఆ డ్రామా ఆడి వెళ్ళిపోయాడు ఆయన, బెంగళూరు వెళ్ళిపోయాడు. అది
అంటే అసలుకి నా మతం అడగాల్సిన అవసరం ఏముంది, నా మతం మానవత్వం అంటున్నాడు కదా సార్.
ఏం లేదండి, అదే చెప్పండి. ఇప్పుడు మానవత్వం అన్నప్పుడు అందరిది మానవత్వం, మేము మానవులు కాదా ఏంది? మాది మానవత్వమే. డిక్లరేషన్ అడిగారు, మిమ్మల్ని ఏం అడిగారు? మీ ఇంట్లో డబ్బులు మీరు దోచుకున్న డబ్బులు అడగలేదు వాళ్ళు. మీకు సంతకం పెట్టాలి, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలమంటున్నారు. దానివల్ల మీకు వచ్చే లాస్ ఏంది, నష్టమైంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే గడిచిన 5 సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించాను కదా, అప్పుడు ఎందుకు అడగలేదు నన్ను అంటున్నాడు కదా.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు అడగాల్సిన పని లేదు. అది హైకోర్టు జడ్జిమెంట్లోనే ఉంది, అది జడ్జిమెంట్ జీవోలోనే ఉంది. ఒక ముఖ్యమంత్రిని అడిగే అధికారం లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఇష్టం పెడితే పెడతాడు, లేకపోతే లేదు. ఇప్పుడు సామాన్యమైన ఒక ఎమ్మెల్యే, ప్రతిపక్ష నేత కూడా కాదు, ఒక సామాన్య పులివెందుల ఎమ్మెల్యే కంపల్సరీ వాళ్ళ ఆచారాన్ని పాటించాల్సిందే, పాటించి గుడిలోకి వెళ్ళాల్సిందే.
నేను ఇంట్లో 4 గోడల మధ్య బైబిల్ చదువుతాను, బయటకు వస్తే హిందూ మతాన్ని ఆచరిస్తాను, బయటకు వస్తే సిక్కు మతాన్ని ఆచరిస్తాను, బయటకు వస్తే ఇస్లాం ఆచారాలను పాటిస్తాను, ఇవన్నీ చెప్తున్నాను, నా మతం ఏదో మీరే చెప్పండి అంటున్నాడు కదా మరి ఆయన.
ఇవన్నీ డ్రామాలండి, ఇవన్నీ డ్రామాలండి, ఇవన్నీ డ్రామాలు. మళ్ళీ కొత్త నాటకానికి తెరదీస్తున్నాడు. ఇప్పుడు ఎవరి కులాన్ని పెట్టి వాళ్ళ కులం వాళ్ళ చేతే తిట్టిస్తాడు ఆయన. ఆ నాలెడ్జ్ గలవాడు ఆయన. ఆయన మొత్తం ఇంట్లో కూర్చొని చదువుకుంటే చదువుకోమనండి, ఎవరు వద్దన్న దాన్ని ఎవరు అడ్డం పడలేదే. ఇప్పుడు మీరు ఇక్కడ జరుగుతుంది ఏంది, మీరు గుడికి వెళ్తున్నారు, గుడిలో వాళ్ళ ఆచారం ప్రకారం సంతకం పెట్టమంటున్నారు. ఇవన్నీ తీసుకొచ్చి మీరు ఇక్కడ ఎందుకు పెడుతున్నారు? ఇవన్నీ మీరు ఏదైనా చదువుకోండి, చర్చికి వెళ్తే చర్చిలు చదువుకోండి, మసీదుకి వెళ్తే నమాజ్ చదువుకోండి, ఆడికి వెళ్తే ప్రార్థనలు చేసుకోండి. మిమ్మల్ని ఎవరైనా అడ్డం పడ్డారా? ఇప్పుడు వీళ్ళు అడుగుతుంది ఏంది, మీరు చెప్తుంది ఏంటి?
అంటే ఇక్కడ ఒక మాజీ ముఖ్యమంత్రినైనా నన్నే కులం అడిగి దూషిస్తున్నా, కులం అడుగుతున్నారంటే సామాన్య దళితుల పరిస్థితి దర్శనానికి వెళ్తే ఎలా ఉంటుందో ఇక్కడ ఆ పరిస్థితి అర్థం కావాలంటున్నారు. ఇక్కడ ఒక వ్యక్తిని అడిగితే కనుక టోటల్గా ఇక్కడ కుల మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇది ఖచ్చితంగా కుల మతాలకి గొడవలు పెడతానికి ఇదంతానండి. పక్కా ప్లాన్తోనే ఉన్నాడు ఆయన. కుల మతాల మధ్య చిచ్చు పెడతానికి సిద్ధంగా ఉన్నాడు. అవివేకులు ఎవరన్నా ఉండారంటే వాళ్ళు ఇరుక్కోవటమే తప్ప నేర్చి తెలియగల వాళ్ళు ఎవ్వరు ఇరుక్కోరు ఈ గొడవల్లో. ఇప్పుడు మనం గుడికి వెళ్ళామండి, సంతకం పెడితే ఏమైంది? ఆ సంగతి తేల్చకుండా సంతకం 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 మిమ్మల్ని ఎవరన్నారండి రావద్దని చెప్పి? రమ్మనే చెప్తున్నారు కదా. అదేదో సంతకం పెట్టి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళమంటున్నారు. మీకు దానివల్ల వచ్చిన నష్టం ఏంటి? ఒక డిక్లరేషన్ ఇస్తే వచ్చిన నష్టం ఏంది? మీరు ఒక క్రిస్టియన్స్ వేస్తేనే మీరు గెలవలేదు కదా, హిందువులు వేసారు, ముస్లిమ్స్ వేసారు, అందరు వేసారు. ఇప్పుడు వాళ్ళ ఆచార ప్రకారం సంతకం పెట్టి వెళ్ళిపోండి, ఇవన్నీ ఉండవు కదా, ఇవన్నీ గొడవలు ఉండవు కదా. మీరేమన్నా మాజీ రాష్ట్రపతి కన్నా ఏమన్నా గొప్ప మీరు? లేకపోతే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి కన్నా ఏమన్నా గొప్ప కాదు కదా.
అంటే నిన్న జస్టిస్ చంద్రచూడ్ గారు తన అనుచరుల్లో, తన సిబ్బందిలో కూడా కొంతమంది అన్య మతస్థులు ఉన్నారని చెప్పి వాళ్ళ ద్వారా కూడా డిక్లరేషన్ ఫామ్లు ఇచ్చారని చెప్పి కొంత News అయితే బయటకు వస్తుంది. మరి ఒక చీఫ్ జస్టిసే ఆ ఆచారాన్ని పాటించినప్పుడు ఒక మాజీ సీఎంగా ఈయన ఎందుకని పాటించడానికి భయపడుతున్నాడు అనుకోవాలంటారు?
ఇంట్లో సమస్య ఉండొచ్చండి, ఎందుకంటే ఇంటికి వెళ్తే సంతకం పెట్టి వెళ్తే ఇంటికి వెళ్తేనేమో ఇంట్లో గొడవ, వెళ్ళకపోతేనేమో ఇక్కడ గొడవ. అందుకోసం శుభ్రంగా బెంగళూరు వెళ్ళిపోయాడు.
అంటే ఈ బెంగళూరు రహస్యం ఏమంటారు? ఇది
అక్కడ ఆయన కంఫర్టబుల్గా ఉంది సార్, అది అక్కడ కంఫర్టబుల్గా ఉంది ఆ ఏరియా. ఇప్పుడు ఇక్కడ మొహం చూపెట్టలేడు, నలుగురిలో రాలేడు, మొహం చూపెట్టలేడు. ఇక్కడ ఏం లేదు, ఆయన చేయడానికి వర్క్ ఏం లేదు, ఇక్కడ చేయడానికి వర్క్ ఏం లేదు. శుభ్రంగా బెంగళూరు వెళ్ళిపోయాడు. అక్కడ వ్యాపారాలు ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా అడగాలి సార్, మరి అడగొచ్చో లేదో నాకైతే తెలియదు. ఏదైతే కనుక సంప్రోక్షణ పూజలు చేయండి 28వ తారీఖు అని చెప్పి పార్టీ శ్రేణులకు పిలిపించిన జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన కూడా సరే తిరుమల వెళ్ళలేదు, సరే మరి లోకల్ దేవస్థానానికి ఎక్కడికైనా వెళ్ళి ఆయన చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలేదంటారు?
చెయ్యాలిగా. ఇప్పుడు ఒక నాయకుడు ఉండి మనం చెప్పే స్టేజ్లో మనం ఉన్నప్పుడు మనం దాన్ని ప్రథమంగా మనం ఆచరించాలి. మనం ఆచరిస్తే నలుగురు మనతో పాటు వస్తారు. మనమే లేనప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు గుడివాడ మాజీ ఎమ్మెల్యే ఆయన ఎడిపోయాడు తెలియదు, వల్లభనేని వంశీ ఎడిపోయాడు తెలియదు. వీళ్ళంతా ఇంతకుముందు పులి గాండ్రించిన వాళ్ళు వీళ్ళంతా ఇప్పుడు ఏ కలుగులో దాక్కున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు రమ్మనండి ఎవరో, మరి ఇంతకుముందు ప్రగల్భాలు పలికిన వాళ్ళు రమ్మనండి ఎవరో ఇక్కడికి.
అసలు చివరికి ఈ కేసుని ఎలా మలుపు తిప్పాలనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు ఆయన?
ఏ కేసు అండి
ఇప్పుడు జరుగుతున్న ఈ లడ్డు వ్యవహారాన్ని కానీ దీన్నంతటిని అసలు 100 రోజుల పాలన అదా డైవర్ట్ చేయడానికి మాత్రమే అటు జత్వానీ కేసు కానీ, ఇటు లడ్డు వ్యవహారం కానీ, హీరోయిన్ జత్వానీ కేసు కానీ, ఇటు తిరుమల లడ్డు వ్యవహారాన్ని కానీ Chandrababu నాయుడు తెర మీదకి తీసుకొచ్చాడనేది వైసీపీ శ్రేణులు కానీ, నాయకులు కానీ, అధినాయకుడు వైసీపీ అధినాయకుడు కానీ మాట్లాడుతున్న మాటలు. ఇది నమ్మొచ్చు అంటారా?
ఇది? ఇది ఉన్న విషయం చెప్తున్నాడండి. Chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారు? తిరుపతి లడ్డూలో కల్తీ కలిసిందనే చెప్తున్నాడు. రిపోర్ట్లు దానికి అనుగుణంగానే వచ్చినాయి. జగన్ గారు కూడా చెప్పారు ఇంతకుముందు 18 సార్లు మే ట్యాంకర్లు వెనక్కి పంపామని చెప్పి. కాకపోతే ఏ రోజు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆ విషయాన్ని చెప్పలేదు, ఎక్కడా చెప్పలా. మరి ఇలాంటప్పుడు ఆయన మీద ఎవరు నమ్ముతారు, ఎలా నమ్ముతారు?
అంటే ఆ మాటలు నమ్మాల్సిన అవసరం లేదంటారు.
ఆయన మాటలు నమ్మాల్సిన అవసరం లేదండి. జగన్ గారు అబద్ధం చెప్తున్నాడు అంతే, అంతే తప్పనిసి ఏం కాదు. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి నింద వేస్తున్నాడు. ఒక రాయి వేసాడు, తగిలితే తగిలితే, లేకపోతే లేదు.
కులమల మతాల మధ్య చిచ్చు పెట్టే రాయి అయితే.
వేస్తున్నాడు, కంపల్సరీ వేస్తున్నాడు.
Thank you.